శ్రీలత నిజస్వరూపం, బుద్ధి, మనస్తత్వం, తన నాటకం మొత్తం కళ్ళారా చూస్తాడు సీతాకాంత్. అయితే వాళ్ళ తాతయ్యని సందీప్ తలతో కొట్టాడు కదా, పరిగెత్తుకుంటూ తనను కాపాడదామని వెళ్ళే లోపే శ్రీలత వస్తుంది. అమ్మాయి మా అమ్మ వచ్చిందంటే తాతయ్యని చూసుకుంటుంది అనుకునే లోపే శ్రీలత బండారం బయటపడుతుంది అనమాట. బ్రతుకున్నాడా సచ్చాడా ముసలోడు అన్నట్టు మాట్లాడుతుంది. శ్రీలత మాట్లాడిన ఒక్కొక్క మాటకి నరాలు తెగిపోతాయి సీతాకాంత్కి. కళ్ళలో నీళ్లు కూడా గడ్డ కట్టేస్తాయన్నమాట. ఆ విధంగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. వీడిని ఆ రోజే చంపేయాల్సింది, వీడి కొడుకుని చంపిన రోజే. కానీ ఇన్ని రోజులు అవసరం ఉండి వీడిని లాక్కురావాల్సి వచ్చింది అన్నట్టు మాట్లాడడము. అలాగే ధనా కానీ శ్రీవల్లి కానీ ఇంత క్రూరమైన మనుషులా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. రామలక్ష్మి చెప్తున్నా కూడా నేను వినిపించుకోలేదు, మా అమ్మ గురించి ఏంటి ఇలా మాట్లాడుతుంది, అపార్థం చేసుకుంది అపార్థం చేసుకుంది అనుకున్నాను. నేను చూసేదంతా నిజమేనా, నా కళ్ళు నన్ను ఏమైనా మోసం చేస్తున్నాయా, నాకు ఒక ఏమైనా మాయ కమ్మేసిందా అన్నట్టు అనుకుంటూ ఉంటాడనమాట. ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు నిదానంగా శ్రీలత దగ్గరకు వేసుకుని వెళ్తూ ఉంటే శ్రీలత సీతాకాంత్ చూసిన వెంటనే నాటకం స్టార్ట్ చేసేసింది. నానా తాతయ్యకి బాలేదు నానా, అది నాన్న ఇది నానా అని. ఇక రామలక్ష్మి కూడా నవ్వుకుంటూ అక్కడికి వస్తుందన్నమాట. ఏమండి మీరు ఇక్కడున్నారా, గుడిలో మీకోసం అది వాళ్ళు పిలుస్తున్నారు అన్నట్టు చెప్తుందన్నమాట. అయితే రామలక్ష్మి నేను కూడా నీకోసమే చూస్తున్నాను, అందరం కలిసి అక్కడికి వెళ్దామని, ఫుడ్ డొనేషన్ అన్నారు, కేక్ కటింగ్ అన్నారు కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అయితే సందీప్ మాత్రం డౌట్ వస్తూ ఉంటుంది, అన్నయ్య ఇదంతా ఏమైనా చూసేశాడా అని. అయితే కింద పడున్న తాతయ్యని చూసి రామలక్ష్మి తాతయ్య గారికి ఏమైంది అని అయితే అంటూ ఉంటే, ఏమోనమ్మా తెలీదు, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడు అన్నట్టు ఈ శ్రీలత చెప్పడంతో ఎంతగా ఈజీగా అబద్ధం చెప్పేస్తున్నావమ్మా అంటూ శ్రీలతనే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు. ఏమో హాస్పిటల్కి తీసుకుని వెళ్దామని రామలక్ష్మి అక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంటుంది సీత వీళ్ళిద్దరు కలిసి. ఇక అంతటితో రామలక్ష్మిని సీతాకాంత్ చంపాలనుకున్న వాళ్ళ ప్లాన్ అయితే అక్కడితో స్టాప్ అయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే తాతయ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు కదా. ఇన్ని రోజులకు బయటపడిందనమాట సీతాకాంత్కి శ్రీలత బుద్ధి ఏంటో. నెక్స్ట్ ఏం జరుగుతుంది కమింగ్.